పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనము. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేసెదను. దేవునికి మనం మొరపెట్టాలండి. కొన్ని కొన్ని విషయాలలో మనకు అర్థం కావు, కొన్ని కొన్ని సందర్భాలలో మనకు అర్థం కావు, ఏం జరుగుతుందో తెలియదు. అలాంటప్పుడు మనకు అర్థం కాని విషయాలను గురించి, ఏం జరుగుతుందో తెలియనటువంటి విషయాలను గురించి మనం ఏం చేయాలంటే ప్రభువుకి మొరపెట్టుకోవాలి. అలా ప్రభువుకి మనం ఎప్పుడైతే మొరపెట్టుకుంటామో అప్పుడు ఆయన మన మొరను ఆలకిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక. అంతేకాదు, ఇంకా ఎన్నో మనం గ్రహించలేని సంగతులు ఉంటాయి. అవి వాటి ప్రభావం మన మీద పడకమునుపే వాటిని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రభు మారుస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రతి కీడును మేలుగా మారుస్తాడు, ప్రతి శాపాన్ని ఆశీర్వాదంగా మారుస్తాడు, దుఃఖానికి బదులు పూదండనిస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కాబట్టి ప్రతి విషయంలో ప్రభువుకి మొరపెట్టినట్లయితే అది మనకెంతో ఆశీర్వాదము, దీవెన.